ఎందుకు సార్? అంటే ప్రభుత్వ ఖజానా ఉంటుంది కదా, ఈయన పోయి ఎందుకు జోలు బట్టి చేయాల్సి వచ్చింది ఆ రోజున?
అంటే ప్రభుత్వాలు చేసేది కొంతైనా, ప్రభుత్వ ఇలా చేసిన దానివల్ల అక్కడ జరుగుతున్న విషయం ఎంత సున్నితమైన విషయము, ఎంత ముఖ్యమైన విషయం అనేది అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో చేసేవారు. రామారావు గారు లాంటి వారు కరువు కోసం తిరుగుతున్నారంటే ప్రభుత్వ యంత్రాంగంలో అందరిలో కదలిక ఉంటుంది. ఆయనే అంత గొప్ప నటుడు, ఆయనే స్వయంగా ప్రజలతో వచ్చి తిరిగి ఇక్కడ ప్రజలకి అండగా నిలబడాలి అని చెప్పి సూచించినప్పుడు ఇక్కడ విపత్తు ఉన్నది అనే ఒక విషయం ప్రస్ఫుటంగా తెలుస్తుంది. అప్పుడు ప్రజల స్పందన కానీ, అధికారుల స్పందన కానీ, రాజకీయ వర్గాల స్పందన కానీ సరైన మోతాదులో ఉంటుంది.
జనరల్గా ఏ సీఎం అయినా ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ మీద ఆధారపడుతూ ఉంటారు కదా ఎక్కువగా. రామారావు గారు కూడా అలానే ఆధారపడేవాళ్ళ, లేదంటే ఆయన ఆలోచనల్ని ఎగ్జిక్యూటివ్ చేత ఇంప్లిమెంట్ చేయించేవాళ్ళ?
రామారావు గారు చాలా వరకు అధికారులతోనే పని చేయించుకోవాలి అనే ఉద్దేశంతో ఉండేవారు. ప్రతిభావంతులైన అధికారులు, నీతివంతులైన అధికారులు, సమర్థులైన అధికారులకి ఆయన వాళ్ళ కులము, మతము, రాష్ట్రం అనేది లేదు. ప్రతిభావంతుడా, ఆదర్శవంతుడా, పనిమంతుడా, దీనికి ప్రాధాన్యత ఇచ్చేవారు. అంచేత ఆయన తయారు చేసుకున్న అధికార బృందం కానీ, ఆయన రామారావు గారు ఉన్నప్పుడున్న టీం ఎవరైతే ఉన్నారో విశిష్టమైన వ్యక్తులు. అప్పుడు శంకరన్ గారు, యుగంధర్ గారు, వేణుగోపాల్, యుబి రాఘవేంద్రరావు, ఇట్లాంటి మహోన్నతమైన వ్యక్తులు ఆయన బృందంలో సభ్యులుగా ఉండేవాళ్ళు.
జనరల్గా గవర్నమెంట్ అంటేనే కరప్షన్ అనేది వినిపిస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో ఉండేదా?
రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఏసీబీ రైడ్ జరిగింది విజయవాడలో, ఒక సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో. అయ్యి అప్పుడు ఆ సబ్ రిజిస్ట్రార్ సస్పెండ్ అయిన తర్వాత రాష్ట్రంలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ లాంటి ఎక్కడైతే డబ్బు విచ్చలవిడిగా నిస్సిగ్గుగా చేతులు మారుతాయో అక్కడ కూడా డబ్బు తీసుకోవటం అనేది కొంతకాలం పాటు నిలిచిపోయింది. అంత భయం ఉండేది ప్రభుత్వం అంటే. ఏసీబీ తప్పు చేస్తే ఎవరిని ఉపేక్షించడు, ఈయన చండశాసనుడు అని చెప్పి రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఒక నయా పైసా ఆశించకుండా రిజిస్ట్రేషన్ పనులు అసలు జరిగి ఉంటాయని చెప్పి మీరు నమ్మగలరా? అది నిజం. అలాగే మోటార్ వెహికల్ ఆఫీసెస్లో ఎటు దళారీలు అలాంటి వాళ్ళు ఎక్కడ కనపడకుండా చేశారు ఆయన. పారదర్శకత అది ఎందుకు వచ్చిందంటే ఆయన అంటే నిబద్ధత, ఆయన చేసిన పనులు, తర్వాత ఆయన చండశాసనుడు అనే దీంతో ప్రభుత్వ ఉద్యోగుల్లో చాలా క్రమశిక్షణ అది వచ్చింది. ఆ క్రమశిక్షణే ఎక్కువ క్రమశిక్షణ ఎక్కువైపోయేసరికి అదే ఉద్యోగుల్లో ఆయన మీద వ్యతిరేకత కూడా పెంచడానికి కూడా దోహదపడింది.
కానీ ఒకటి, ఆయన ముందు వెళ్తుంటారు కదా వర్క్ చేసుకుంటూ, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని వెళ్తూ ఉంటారు కదా ఎంప్లాయీస్ కూడా. స్ఫూర్తి అనేది ఎంప్లాయీస్లో ఉండేది కదా?
వ్యక్తిని బట్టి ఉంటుంది. ఇప్పుడు వ్యవస్థాగతంగా చూసినట్లయితే అధికార యంత్రాంగం వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పనిచేస్తుంటారు. కానీ ఎప్పుడైనా ఈ అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు సరైన దారిలో పెట్టి నడిపించే సమర్థమైన నాయకుడు ఉంటేనే ఇవి సక్రమంగా పనిచేస్తాయి. లేకపోతే వీళ్ళే ప్రజా పీడకులు అవుతారు. ఇది మనం ఎరిగిన సత్యం. అది బలమైన నాయకులు, ప్రజాదరణ గల నాయకులు ఉన్నప్పుడే అధికార యంత్రాంగం సరైన తీరులో సరైన ఘాట్లలో పనిచేస్తుంది.